హాయ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ప్రోమో రానే వచ్చేసింది. అప్పుడే సెకండ్ ప్రోమో కూడా వచ్చింది. కొంచెం లేట్ అయింది వీడియో చేయటం. అయితే మా టీవీ ముద్దు బిడ్డ అయినటువంటి తనుజాకే ఫ్యామిలీ వీక్, ఈ 10th week family week అని మీ అందరికీ తెలుసు కదా. ఎమోషనల్ వీక్ కూడా మనందరం కూడా బాధపడతాం, మనం కూడా ఏడుస్తాం, వాళ్ళతో పాటు మనం కూడా ఏడుస్తాం అనమాట. ఈ ఫస్ట్ దాంట్లో మనకి వచ్చింది, ఫస్టే వచ్చింది మా టీవీ ముద్దుబిడ్డ అయినటువంటి తనుజాకి వాళ్ళ సిస్టర్ వచ్చింది, కాబోయే పెళ్లి కూతురు. అయితే ఒక చిన్న బాబు కూడా వాళ్ళ ఇంటి నుంచి ఒక చిన్న బాబు కూడా వచ్చాడు. తనకి సజెషన్స్ చెప్పాల్సిన అవసరమే లేదు కాబట్టి తను ఏ సజెషన్ చెప్పలేదు. తన పెళ్లి కాబట్టి దానికి సంబంధించిన పెళ్లి సంబంధించిన మొత్తం చెప్తూ వస్తుంది అనమాట. అంతే తప్పితే ఏం లేదు. ఆ తర్వాత మా టీవీ వాళ్ళు అవన్నీ పంపిస్తారు, చేస్తారు. తర్వాత సెకండ్ ప్రోమోలో సుమన్ శెట్టి వాళ్ళ మిస్సెస్ వస్తుంది. ఇంకా సుమన్ శెట్టి మధ్య మధ్యలో ఏడుస్తుంటాడు, మనందరికీ తెలుసు కదా, వాళ్ళ ఫ్యామిలీ గురించి తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. అయితే చక్కగా వాళ్ళ ఆవిడ ఎంత బాగుందో అమ్మాయి వస్తుంది, వచ్చి అవన్నీ చేసి పెడుతుంది. అది ఈ బాబు తనుజ సంబంధించిన వాళ్ళు, ఫస్ట్ ప్రోమోలో తనుజ సంబంధించిన వాళ్ళు. తనుజ గురించి అంతా మీకు చెప్పేశాను కదా. తర్వాత సుమన్ శెట్టి. తర్వాత నెక్స్ట్ ప్రోమోలో ఈ ఎపిసోడ్ ఇవాళ మొత్తం రోజుకి ముగ్గురు పిలుద్దాం అనుకుంటున్నారు. అలాగే 3 రోజులు ముగ్గురు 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 చొప్పున పిలుస్తారు ఫ్యామిలీ వీక్. అదైన తర్వాత కెప్టెన్సీ టాస్క్ పెడతారు, వీకెండ్ అయిపోతుంది. ఇదంతా మనం చాలా భారమైన గుండెతోటి, బరువైన హృదయంతో ఉంటాం ఈ వారం అంతా ఆ ఫ్యామిలీ అందరూ. తర్వాత పవన్ వాళ్ళ మదర్ వస్తారు. కాకపోతే ముఖ్యంగా పవన్ వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది అన్నది మనకి ఈ రోజు ఎపిసోడ్లో మొత్తం తెలుస్తుంది. మీకు ఎలా అనిపించింది, మీకు పవన్ వాళ్ళ అమ్మ వచ్చి ఏమేమి సలహాలు ఇస్తే బాగుంటుంది అతని ఆట ఇంప్రూవ్మెంట్ కోసమని, అదొకటి నాకు కామెంట్ చేయండి. అలాగే నాది Vinu Mawa ఛానల్ కొత్తది, మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. రీచ్ అవ్వాలని నా కోరిక. నేను ఏదో ఇంట్లో సరదాగా ఉండి వీడియోలు చేసుకునేదాన్ని. అయితే అందరికీ తెలియాలంటే కొంతమంది ఆఫీసులలో వాటిల్లో ఉండే వాళ్ళు రోజు బిగ్ బాస్ చూడటం కుదరదు కాబట్టి దాని గురించి నేను అప్డేట్ ఇస్తూ వస్తున్నాను. అయితే పవన్ మనకి టాప్ 5లో ఎవరుంటారో ప్రతి వాళ్ళకి తెలుసు, ప్రతి వాళ్ళు కామెంట్ పెడుతూనే ఉన్నారు. అయితే ఈ పవన్కి సూచనలు సలహాలు ఇవ్వాలి వాళ్ళ అమ్మగారు, ఇస్తే ఆ అబ్బాయి ఆట ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయ్యి టాప్ 5లో వస్తాడు. తర్వాత టాప్ 2లోకైనా రావచ్చు, మనకు తెలియదు. అతను ఆట ఇంప్రూవ్ చేసుకుంటే రావాలని కోరుకున్నా ప్రతి వాళ్ళు టాప్ 5లో ఉండాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. అందరూ రావాలని మన కోరిక. ఎవరు గెలుస్తారో మీ అందరికీ తెలుసు, కామెంట్ చేయండి.